ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చి 20 ఏళ్ళు వెనకపోయింది మా రాష్ట్రం. మన 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడుకి అధికారం ఇచ్చింటే ఈ రాష్ట్రం ఇంకా ఎందుకు వెనకపోయేది? తప్పు చేశాం, మళ్ళీ తప్పు చేయొద్దంటే ప్రజలు. ఇప్పుడు ఎవరో జగన్మోహన్ రెడ్డి ఎట్టో జగన్ జైలు పాలు, జగన్మోహన్ రెడ్డి వచ్చే పరిస్థితి ఉండదు. ఏమో రెండు మూడు వాళ్ళ నాయన కోసం, వాళ్ళ నాయన రెండు మూడు స్కీమ్ మంచి మన స్కీమ్ చేశారు, కాదని మేము ఒప్పుకుంటాం. ఆ స్కీమ్ కోసం చంద్రబాబు రాజశేఖర రెడ్డి లాగా తనని కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి కూడా బాగా చేస్తాడని ప్రజలు ఈ రాష్ట్రాన్ని ఒకసారి అవకాశం ఇచ్చారు. రెండోసారి ఇచ్చే అవకాశం లేదు. రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు పోతున్నాం. ఈ రాష్ట్రం మీరు ఇంటికి రోడ్డు బతి ఏముండే ఆ రోజు రోడ్లు, ఈరోజు మొత్తం రాష్ట్రంలో సంక్రమణం 14 కల్లా ఈ రాష్ట్రంలో రోడ్లు మరమ్మతులు కావాలని పూర్తి చేశాం. పేదలకు అన్నా క్యాంటీన్ పెట్టాము. 3000 నుంచి 4000, ఒక 1000 రూపాయలు 5 ఏళ్ళు వేశారు. మేము ఏప్రిల్ నుంచి 4000 పెన్షన్ పెంచాం. ఒకరోజు ఇస్తున్నాం. మీరు ఆలోచన చేయండి, ప్రజలు కూడా గమనించాలి. ఎందుకంటే ఎవరో మాటని చెప్పి స్వార్థ కోసం మాకు అది రాలేదు ఇది రాలేదు కాదు, వస్తుంది. చంద్రబాబు నాయుడు విజన్ ఎట్లుందంటే డెవలప్ చేసుకుంటూ మీ సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఏ రోజు ఒక డెవలప్ చేయలేదు, మీరు ఆలోచన చేయండి. యాజలో ఒక ఇండస్ట్రీ పెట్టలేదు. ఈరోజు డెవలప్ చేయకుండా మా పిల్లల పరిస్థితి ఏమండి, మా ప్రజల పరిస్థితి ఏమండి చెప్పండి. ఈరోజు ఎంతో ఆశ పెట్టుకున్న తల్లిదండ్రులు నా కొడుకు ఇంజనీర్ కావాలా, టీచర్ కావాలా, అది కావాలా, ఇది కావాలా, ఎంతో ఆశ పెట్టుకుని చదువుకుంటే వాళ్ళకి ఇంతవరకు ఒక జాబ్ రాకుంటే వాళ్ళ పరిస్థితి మీరు ఆలోచన చేయండి. రాబోయే రోజుల్లో చంద్రబాబు విజన్, చంద్రబాబు అంటే ఒక సంపద, ఆయన సంపదను ఆయన పేర్లే వచ్చింది. విజన్ అంటే ఆయన విజన్ 2020 అంటుంటారు. అప్పుడు చంద్రబాబు నాయుడు విజన్ అప్పుడు కాదు, 97, 96లో విజన్ 20 మేము అందరూ ఏ విజన్ 20. ఇప్పుడు చూడండి, మీరు చూడండి ఎన్ని అప్పటికిప్పుడు ఎన్ని మారినాయి. మా కోర్టుల కేసు ఏముందో సెల్ల చూసుకోవచ్చు, ఏమైంది ప్రతి ఒక్కటి భూమి చూసుకోవచ్చు, నీ ఎవరి పేరుతో చేసుకోవచ్చు, ఇవన్నీ చాలా ఉన్నాయి. మీరు ఆలోచన చేయండి. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు అంత మనిషి దొరకడం మాకు చాలా అదృష్టవంతులు. మేము అదృష్టవంతులు, ఎందుకంటే ఒక విజన్లో పోయే మనిషి అతను. ఎవరినో ఒకరు ఎక్కడకుండా ఒకరి ఒక తప్పు నోరు ఆయన ఎట్లా ఉండడానికి మీరు ఆలోచన చేయండి. ఒక స్వచ్ఛందంగా ఈరోజు ఈ వయసులో 70 సంవత్సరంలో ఎక్కడ పొరపాటు మాట్లాడకుండా ఈరోజు ఏం మాట్లాడారు, ఆ రోజు మీరు అసెంబ్లీలో ఏం మాట్లాడారు, బయట ఏం మాట్లాడారు, మీ అందరూ ఈ రాష్ట్ర ప్రజలకంతా తెలుసు. ఈ రాష్ట్ర ప్రజలు కొంతమంది మహిళలు తలెత్తుకుండా చేశారు. మీరు చేసిన నోరు జారడం వల్ల, అసెంబ్లీలో మాట్లాడిన వల్ల చాలా మంది మహిళలు ఎక్కడ తిరగాలి ఈ రాష్ట్రంలో అన్న వాడు అంబాటి రామారావు కానీ, రోజా కానీ, చాలా మంది ఎమ్మెల్యేలు, మినిస్టర్లు నోరు జారి హద్దు లేకుండా మాట్లాడారు. మీరు ఏమొస్తారు మాట్లాడారు. ఈరోజు ఒక నీతివంగా క్లీన్ వాడు మన కేసు పెట్టారు కదా, నవీనా కిరణ్
టీడీపీ కార్యకర్త,
టీడీపీ కార్యకర్త, అది టీడీపీ కార్యకర్త మన నవ్వచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతుంటే నోరు జారుతుంటే ఎక్కిరలు నవ్వుతున్నారు. ఈరోజు టీడీపీ కార్యకర్త కిరణ్ ఆయమ్మ జగన్మోహన్ రెడ్డి భార్యకు ఒక అసత్యం మాట్లాడితే ఇమ్మీడియట్లీ సోషల్ మీడియాలో ఇమ్మీడియట్లీ భారతి మీద ఇమ్మీడియట్లీ వాడిని సస్పెండ్ చేస్తూ పార్టీని కేసు చేసి లోపలేయండి అని చెప్పిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి చంద్రబాబు నాయుడు.
సోషల్ మీడియా
మీరు ఆలోచించి ఊక మాట్లాడదు కాదు. వైసీపీ నాయకులు వస్తుంది మాది వస్తుంది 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 ఏమొస్తుంది? 5 ఏళ్ళు ఎంత నరకం అనుభవం చేశారు, మీ భయబంధులు చేశారు, కబ్జాలు చేశారు, ఆస్తులు కాపాడుకు ఎంత భయపడ్డారు. ఈరోజు స్వచ్ఛందంగా నీతి వైద్యంగా చెప్తున్నాం మేము, ఎవరు తయారుగా పడొద్దండి, ఎవరు ఆస్తులకు ఎవరు అడ్డం కారు. ఇసుక విధానాన్ని ఎంత దోసుకుంటున్నారు వీళ్ళు. ఈరోజు మా పబ్లిక్ చెప్తున్నాం, ఎవరు న్యాయపరిచేద్దారు, ఎవరు చెప్తున్నారు? చంద్రబాబు సీఎం గారే చెప్తున్నారు. ట్రాక్టర్ రైతుల గురించి ట్రాక్టర్లు దాని మీద ఊగపోద్దని చెప్పారు. ఒక విధానాన్ని తెస్తున్నారు. 5 ఏళ్ళు ఇసుక దగ్గర తెచ్చి ఎన్నెన్నో 20,000 30,000 దోసుకుంటున్నారు. బిల్డింగ్ కార్మికులు ఎంత అవస్థపడ్డారు, పరరాష్ట్రంగా వెళ్ళిపోయినారు. మన రాష్ట్ర బిల్డింగ్ కార్మికులు బెంగళూరు వలస వెళ్ళారు. ఈరోజు ఎంత తిరుపతిలో అంత పెద్ద పెద్ద బిల్డింగ్ ఉంటే ఆ రోజు ఇసుక విధానాన్ని తెచ్చిన ఘనత ఈ పుణ్యాత్ముంది. ఆ రోజు మద్య నిషేధాన్ని రేటు పెంచి దాన్ని మద్య నిషేధం చేస్తానని చెప్పి ఎక్కడ పోయింది మాట, ఎక్కడ పోయింది చెప్పు. 5 ఏళ్ళు మద్య నిషేధాన్ని దోసుకు తిని ఎన్ని కోట్లు తిన్నాడు అర్థం కాదు. ఈ డబ్బు మద్య నిషేధ డబ్బులన్నీ పేద దేశానికి పంపించిన ఘనత మీది ఉంది. ఎక్కడైనా ఒక సిస్టమ్ పరంగా చేశారా? ఆ రోజు లేదు. ఈ విధానాన్ని ప్రజలు ఆలోచన చేయాలా, నాయకులు ఆలోచన చేయాలా? ఎందుకంటే ఇట్లా ముఖ్యమంత్రి మా రాష్ట్రానికి రావడం, పుణ్యాత్మ వెంకటేశ్వర స్వామి దర్శనంలో పోయి పైనుంచి కింద పడి మా కోసం ఈ రాష్ట్రం విభజన అయితే ఆ రోజు కమాండ్ రాష్ట్రంలో ఆయన పడింది. 40 అడుగులు పైన పోయి కింద పడి బతికినాడంటే ఈరోజు మాకు తిరుపతి వెంకటేశ్వర ఆశీర్వాదంతో ఆయన బతికినాడు. ఈరోజు ఆయన దేవుడు సమానం. ఎందుకంటే ఇంత నీట్గా చంద్రబాబు నాయుడు ఈరోజు నరేంద్ర మోడీ గారిని పిలిపించి ఆ రోజు మూడు రాజధాని అన్నావు, ఎక్కడ పోయిందా మూడు రాజధాని? దేవుడే మమ్మల్ని నిలబెట్టారు. ఒక జాఫర్ శాసనమండలిలో షరీఫ్ కదా పేరు? చేసిన ఘనత, అమరావతి మహిళల ఘనత ఈరోజు ఒక అద్భుతం అయిపోతూ అమరావతి అయిపోతూ అవకాశం ఉంది మాది. ఎందుకంటే ఈరోజు సీఎం అంటే ఆయన ఒక చరిత్ర, ఒక సంస్థ ఒక పనిచేసి ఈ రాష్ట్రాన్ని హైదరాబాద్ లాగా మా రాజధానిని త్వరలో చేయబోతున్నారు. ప్రజలు ఆలోచించి గమనించాలి. త్వరలో ఆయన ఇచ్చిన హామీలను ఇస్తున్నాం, దానిలో డౌటే లేదు. ఆర్థికంగా అప్పు చేసి, ఉత్త అప్పు చేసి ఈ రాష్ట్రం దోసుకునే పద్ధతి కాదు. సంపద సృష్టించి ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేస్తే బాగుంటుంది. కూర్చొని అది లేదు ఇది లేదు కాదు, అది ఇది ఇచ్చి కావచ్చు. జగన్ లాగా అన్ని నిన్న మొత్తం అమ్మేశాడు, అన్ని తాకట్టు పెట్టాడు. ఈ రాష్ట్రంలో మొత్తం బ్యాంకుల అప్పులు దాచేయడం, పార్కు బిల్డింగ్లు అన్ని బ్యాంకులు పెట్టేశాడు. అతను ఏం చేసింది ఏం చెప్పండి? ఈరోజు ఏమని చేశాడా? ఒక రోడ్డు వేయలేకపోయినాడు అతను. ఈరోజు మానవత్వం ఉన్నవాడు ఆలోచన చేయాలి, మానవత్వ ప్రజలు ఆలోచన చేయండి. ఈరోజు మన సంపద సృష్టించాలి. సంపద సృష్టించి ఖర్చు చేస్తే బాగుంటుంది. ఇది మేలాగా మేము అప్పు చేసి అప్పు ఖర్చు చేసి మా పరిస్థితి ఏముంటుంది చెప్పండి. మనం సృష్టించి సంపద సృష్టించి సంపద ఖర్చు చేస్తే అది 10 కాలాలు మాత్రం బాగుంటుంది. ఈడు వాడు తెస్తాడు, ఒకటి పెస్తాడు, దొన్న దిన 5,000 10,000 అయి కొడతానంటే ఎన్ని రోజులు వస్తుంది అది? సేమ్ ఈ రాష్ట్రం కూడా అదే పద్ధతి, ఈ రాష్ట్రం కూడా అదే పద్ధతి. అప్పుడు కొంతమంది అప్పు ఇచ్చాడుంటే చాలు 5,000 ఖర్చు చేస్తారు, 10,000 అప్పు ఇస్తే. అట్లా మాన్య కూడా ఉన్నారు నాకు, మాకు తెలుసు. వాడు అప్పు ఇచ్చాడంటే అప్పు ఇచ్చేటప్పుడు 2,000 అయి కొడతాడు, 2-3 వేలు అయి కొడతాడు. 1% వాడు అప్పు ఇస్తాడు, రేపు తిరిగి కదా. అదే ప్రకారం రాష్ట్రం ఒకటే, మన ఇంటి సంసారం ఒకటే. ఈ రాష్ట్రం కోసం కష్టపడే చంద్రబాబు నాయుడు గారు, మన IT minister Nara Lokesh గారు కూడా ఈ రాష్ట్రానికి ఎంతో మేలు చేస్తున్నారు. ఆయన తండ్రి తగ్గ తనయుడుగా ఇప్పటికే పేరు తెచ్చుకున్నారు. ఎంత హేళనగా చేశారు ఆ రోజు నారా లోకేష్ గారిని. ఈరోజు ఎడ్యుకేషన్ చూశారు, కార్పొరేట్ స్కూల్ లాగా మన ప్రభుత్వ స్కూల్ కూడా మార్కు తెచ్చారు. కస్తూరిబాయి 986 మార్కులు ఇంటర్మీడియట్లో మన ఊరు పాపే, మీరు చూశారు. కార్పొరేట్ స్కూల్లో రావు అంత మార్కులు. కార్పొరేట్ స్కూల్గా ధీటుగా మన ప్రభుత్వ పాఠశాలలు కూడా మార్కులు తెచ్చాయంటే ఒక విజన్ ఉంటే నడుస్తుంది అంతే. ఈరోజు ఎక్కడ ఏమన్నా పేపర్ లీక్ కానీ ఇంకోటి కానీ ఎక్కడ జరగడం లేదు. That is Lokesh Babu. ఆయన మీరు ఆలోచించండి, ఈ పిల్లలు అప్పటికి ఇప్పటికి ఎంత మార్కులు ఏం వస్తుంది మీరు చూసారు, ఎప్పుడు చూడలేదు మీరు. ఇంత గ్రాండ్గా 10thలో కానీ, ఎందుకంటే మామ పేద పిల్లలు ప్రభుత్వ స్కూల్లో కూడా చదువుకున్న వాళ్ళకి అంత ఐడియా వచ్చిందంటే లెక్కేసుకో అర్థం. మనలో మడిలో మాణిక్యం అంటారు కదా. ఈరోజు సిస్టమ్ పెడితే మన పిల్లలు కూడా ముందుకు పోతారు. రాబోయే రోజులు ఎట్లా జరిగితే రాబోయే ప్రజలు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చి 20 ఏళ్ళు వెనకపోయింది మన రాష్ట్రం.
మన 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు అధికారం ఇచ్చింటే ఈ రాష్ట్రం ఇంకా ఎంత ఎదుగుపోయేది. తప్పు చేశాం, మళ్ళీ తప్పు చేయొద్దంటే ప్రజలు. ఇప్పుడు ఎవరో జగన్మోహన్ రెడ్డి ఎట్టో జగన్ జైలు పాలు, జగన్మోహన్ రెడ్డి వచ్చే పరిస్థితి ఉండదు. ఏమో రెండు మూడు వాళ్ళ నాయన కోసం, వాళ్ళ నాయన రెండు మూడు స్కీములు మంచి పని స్కీమ్ చేశారు, కాదనలేము, మనం ఒప్పుకుంటాం. ఆ స్కీమ్ కోసం చంద్రబాబు రాజశేఖర రెడ్డి లాగా తనని కూడా మొదలు ఆయన జగన్మోహన్ రెడ్డి కూడా బాగా చేస్తాడని ప్రజలు ఈ రాష్ట్రాన్ని ఒకసారి అవకాశం ఇచ్చారు. రెండోసారి ఇచ్చే అవకాశం లేదు. ప్రజలు గమనించాలి. ఎక్కడ గలాట్ లేకుండా స్వచ్ఛందంగా బతుకుతున్న ప్రజలు ఎక్కడ ఎవడైతే ఈ పడితే వదిలిపేసే పరిస్థితి లేదు. డిపార్ట్మెంట్ గురించి చెప్తున్నాం మేము, ఎవరు వదలదండి, ఎవరైనా తెచ్చి లోపలేయండి, తప్పు చేసి తెచ్చి లోపలేయండి. ఈరోజు ఇంత రాజకీయం ఎక్కడ దొరకదు. మాకు స్వేచ్ఛగా పేద ప్రజలకు మాకేం కావాలా? స్వేచ్ఛత కావాలా, భయం పోవాలా, మా ఆస్తి కాపాడుకోవాలా. ఈరోజు రీసర్వే పెట్టి ఎంత గంతులోకి చేస్తారు ఈ రాష్ట్రాన్ని. పట్టా భూములు ఇనాం భూములు పట్టినారు. ప్రతి ఎకరాకి 20 సెంట్లు 10 సెంట్లు తక్కువ వచ్చింది. ఎంతో అది అయోమయంగా ఉంది ఇప్పుడు. అట్లేం కాదు, చంద్రబాబు అంటే ఒక విజన్ ఉంటుంది, ఆయన నీట్గా పోతాడు. ఆయనకి పని చేసేవాడంటే అంత ఇంట్రెస్ట్. మేము రాబోయే రోజుల్లో మేము కూడా చంద్రబాబు లాగా కష్టపడి రాష్ట్రానికి ఒక వెలుగా ఉంటే అందరూ ఇట్లా చేస్తే రాష్ట్రం ముందు పోతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రజలకి, ఆదోని నియోజక ప్రజలకి నమస్కారం. నా పేరు పెద్ద హరివాణం దేవేంద్రప్ప, రాష్ట్ర కురుమ చైర్మన్. రాష్ట్ర ప్రజలకి, ఆదోని నియోజక ప్రజలకి అందరికీ నమస్కారము. నిన్న పేపర్లో, సాక్షి పేపర్లో జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేసి ఓర్వలేక ఆయనకి రోజు యాదో ఒక అవినీతి చేయదు అలవాటు అతనికి. ప్రతి 5 ఏళ్ళు ప్రతి స్కామ్ చేసి అలవాటు పడినాడు. తెలుగుదేశంలో కూడా యాదో మంచి చేసుకుంటే ఇది కుట్టు మిషన్ ట్రైనింగ్ ఇస్తున్నారు మన వాళ్ళు. ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో 75 సెంటర్లు పెట్టి కుట్టు మిషన్కి ట్రైనింగ్ ఇస్తున్న మహిళలు చైతన్యం కావాలా, మహిళలు ఆర్థికంగా డెవలప్ కావాలని ఈ రాష్ట్రంలో కుట్టు మిషన్ పథకం ప్యాకింగ్ ఇది అది అని మన జగన్మోహన్ రెడ్డి ఒక పేపర్లో, ఆయన సొంత పేపర్లో ఈ స్కామ్ ఒక పెద్ద స్కామ్ అని ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి, మీరు ఇప్పటి వరకు ఎన్ని స్కామ్లు చేస్తారో మీకు తెలుసు. ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయట పెడుతున్నారు. మీ ప్రభుత్వంలో ఒక్కొక్క మినిస్టర్, ఒక ఎమ్మెల్యే అందరూ బయటపడి ఈరోజు రాజ్యసభకు రాజీనామా ఇస్తున్నారు. ఎక్కడ పదవికి రాజీనామా ఇస్తే నాకు కాళ్ళు నొప్పి అయింది, బాత్రూంలో పడ్డాను, నాకు హార్ట్ అటాక్ అని ఫారిన్ పోతున్నారు. ఇవన్నీ గమనించి మీరు చేసే అవినీతి దండిగా ఉంది. ఈరోజు తెలుగుదేశం అంటే బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ.
పుణ్యాత్మ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పార్టీ పెట్టుకుంటే బీసీల పరిస్థితి ఏమో మాకు తెలియదు. ఎందుకంటే ఆ రోజు ఒక్క బీసీలు ఎంతమంది ఉన్నా ఈ రాష్ట్రంలో 80% బీసీలు ఉన్నా స్వతంత్ర హక్కు ఉండేది కాదు. పుట్టిన పుణ్యాత్ముడు దేవుడు ఒక శ్రీరాములుగా వచ్చి, శ్రీకృష్ణ పరమాత్మగా వచ్చి మాకు బీసీ తెలుగుదేశం పార్టీ స్థాపించి బీసీలో చైతన్యపరిచిన నాయకుడు ఒక ఎన్టీ రామారావు గారు. ఇప్పుడు ఆర్థికంగా అదే వేవల్లో చంద్రబాబు కూడా బీసీల పక్షపాతి, బీసీలు ఏదో ఒక రకంగా ఆర్థికంగా డెవలప్ కావాలి, ఒక ఇండస్ట్రియల్గా ఒక స్వతంత్రం నిలబడాలని, ఆయన కాళ్ళ మీద నిలబడాలని ఎన్నో తపన పడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. టీడీపీ అంటేనే బీసీలు, బీసీలు అంటేనే టీడీపీ. ఇప్పుడు పరిస్థితుల్లో వాళ్ళకి ఏమవుతుంది, మేము పార్టీలో సొంత స్వచ్ఛందంగా ఏ ప్రభుత్వం వచ్చినా భయం కూడదు, ఆయన నిలబడాలని ఆయన కష్టపడుతున్నాడు. ఇది ఓర్వలేక మన జగన్మోహన్ రెడ్డి అందరూ ఆయనకి ఒక స్కామ్ కనబడుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ ఆర్థిక పరిస్థితి ఎంత ఇబ్బంది ఉన్నా పేదలకి అన్నా క్యాంటీన్ పెట్టి 3 పూట్ల పేదల కడుపు నిండున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మీరు ఆ రోజు ఏం చేశారు? అదే అన్న క్యాంటీన్ తీసి ఎక్కడ పెట్టారు? మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు కుట్టు మిషన్ల కింద కుట్టు మిషన్లు పంపిణీలో కుంభకోణం జరిగిందంటూ సాక్షి పత్రికలో తప్పుడు ప్రచారం చేస్తున్నావు. ఆ తప్పుడు ప్రచారం పట్టుకొని వైసీపీ నాయకులు రోడ్డెక్కుతున్నారు. పాపం ఓ పెద్ద ఇంక కుట్టు మిషన్లే పంచలేదు మేము, వాళ్ళకి కొన్ని నియోజకవర్గాల్లో ట్రైనింగ్ ఇస్తున్నారు. అది ఒక బోగస్, అది ఒక అవినీతి అని ఇప్పుడే రోడ్డు మీద ఎక్కుతున్నారు. మహిళలకు ఆర్థికంగా ఉన్నత స్థాయిలో చేర్చాలనే ఉన్నత స్థాయితో కుట్టు మిషన్లు పంపిణీతో పాటు ఉచిత శిక్షణ కూడా అందజేయాలని చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ పరుగులు తీస్తుంటే జగన్ అనుకో కళ్ళలో నిప్పులు పోసుకుపడుతుంది. మహిళలకు మంచి చేయడాన్ని జగన్ రెడ్డి తట్టుకోలేకపోతున్నాడు పాపం. మహిళలంతా సీఎం చంద్రబాబుకు టీడీపీకి అండగా ఉంటే మహిళలు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది. మహిళలు ఎంతో ఆశపడి మహిళలు అమరావతి మహిళలే కానీ ఈరోజు మన రాష్ట్రాన్ని, మన రాష్ట్ర రాజధాని నిలబెట్టిన ఘనత మహిళలకు దక్కింది. రాష్ట్రంలో మీరు చూశారు ఎంత ధర్నా చేశారు, జగన్మోహన్ ఎంత అరాచకం పెట్టారు, వాళ్ళు ఏమేమో అన్నాడు, నోటికి వచ్చినట్టు వాడేసుకున్నారు. ఈరోజు రాజధాని 50, అదే నరేంద్ర మోడీ గారు వచ్చి పునర్నిర్మాణానికి 50,000 కోట్లు వస్తుంటే నేను జగన్మోహన్ ఏం చేస్తున్నాడు? మూడు ముక్కలాటి మూడు ముక్కలు మూడు రాజధానులు అని చెప్పి ఈ రాష్ట్రాన్ని ఇక్కడ అక్కడ తెలియకూడదు, అక్కడ ఇక్కడ తెలియకూడదు, రాజకీయాలు మూడు ముక్కలాట ఆడి ఈ రాష్ట్రాన్ని దోచుకుతున్న వ్యక్తి జగన్మోహన్ అందరూ ఈ ప్రజలకు తెలుసు. అంటే నాకు భవిష్యత్తు ఉండదు, యాదో అప్రచారం జరగల్లా అని వెళ్తుండదు. అమ్మ పెట్టుదు అడుగుతున్న వద్దు అన్నట్లు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అమ్మ పెట్టకపోతే వద్దు పెట్టద్దు అంటాడు, అడుగు తినొద్దు అంటాడు. జగన్ మంచి చేయడమే సీఎం చంద్రబాబుకి కోపము. 5 ఏళ్ల పాలనలో మహిళలకి, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, యువతకు ఇలా అన్ని వర్గాల వారిని జగన్ మోసగించాడు. 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు పాలన, జగన్మోహన్ రెడ్డి పాలనలో బీసీలకి చేసింది ఏం లేదు. మేము ఈ 11 నెలలు ఏం అభివృద్ధి చెప్తాం బీసీలకి ఇప్పుడు చెప్తాను నేను. మీరు ఎక్కడ వచ్చినా మేము రెడీ ఉన్నాం. దీన్ని పేపర్ తీసుకొని రోజు పర్ఫెక్ట్గా పేపర్లు తీసుకొని ఒక ఆన్లైన్లో పేపర్ తీసుకొని రెడీ ఉన్నాం. ఉపాధి పథకాలు నిలిపేసి కార్పొరేషన్ నిర్వహణ చేశాం. SC, ST, BC sub plan నిధులను పక్కదారి పెట్టించి బడుగు బలహీన వర్గాలు తీవ్ర అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. సీఎం చంద్రబాబు నాయుడు అధికారం రాగానే బడుగులు బలహీన వర్గాలకు ప్రజలకు పెద్ద పీట వేశారు. ప్రతి బీసీ కుటుంబం నుంచి ఒక వ్యాపారవేత్త తయారు చేయాలని లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. రాష్ట్రంలో 1,00,000 మందికి పైగా మహిళల కుట్టు మిషన్ను ఉచితంగా అందజేసి వారికి ట్రైనింగ్తో శిక్షణ కూడా ఇవ్వాలని చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. ఈ నిర్ణయించే లోపలైతే అవినీతి స్కామ్ అంటున్నాడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి. 170 నియోజకవర్గంలో ప్రస్తుతం 745 కుట్టు మిషన్ కేంద్రాలు నిర్ణయించారు. 170 నియోజకవర్గంలో ప్రస్తుతం 765 కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాలు ఆల్రెడీ శిక్షణ పొందుతున్న మహిళలు. వాళ్ళకి ఏం తెలుసు? ఇటువంటి మానసిక రోగిని రాజకీయాల్లో తాను ఎప్పుడు చూడలేదని ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు మా ప్రభుత్వం మంచి చేస్తుంటే జగన్ ఓర్వలేకపోతున్నాడు. పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగా ఉన్నట్లు స్కామ్లు చేసిన జగన్ రెడ్డికి అన్ని స్కామ్లుగా కనిపిస్తున్నాయి. మిషన్ డిస్ట్రిబ్యూట్ చేయలేదు, ఇంకా ట్రైనింగ్ ఇస్తున్నారు అంతే. ట్రైనింగ్ ఇస్తున్నప్పుడు స్కామ్ అంటున్నాడు. ఇది ఎట్లా నాకు అర్థం కాదు. ఆర్థిక నేరాల్లో బ్రాండ్ అంబాసిడర్ జగన్. ఆయన ఎప్పటికీ ఆర్థికంగా వాళ్ళ ఆయన సీఎం ఉన్నప్పుడే ఎన్ని ఈడీ కేసులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని కోట్లు అవినీతి చేసావో అంత ప్రజలకు తెలుసు. ఇక కోర్సు తిరుగుతున్నాం ఇంకా ఇప్పటి వరకు కూడా. అది మీరు అదే ప్రకారం అనుకుంటే ఎట్లా? జగన్ మీద ఇప్పటికే 11 సిబిఐ కేసులు ఉన్నాయి, 9 ఈడీ కేసులు ఉన్నాయి, 43,000 కోట్ల అక్రమాస్తులు జగన్ పోగేశారని దర్యాప్తు సంస్థలే చెప్తున్నాయి. గూగుల్లో కూడా ఖైదీ నంబర్ 6093 కొడితే జగన్ గురించి మొత్తం బయటపడుతుంది. ఒక జడ్జే చెప్పాడు. ఒక జడ్జి జగన్ గురించి మీరు తెలుసుకోవాలంటే గూగుల్లో 6093 కొట్టండి, ఆయన మొత్తం ఇష్టాన్ని ఏం చేశారు అవన్నీ తెలుస్తుంది. ఇప్పుడు మన వాళ్ళు కూడా జయంతి, బీసీల జయంతులు కూడా మేము కనకదాస్ జయంతి చేస్తున్నాం, వాల్మీకి జయంతి చేస్తున్నాం. మొన్న కూడా స్వయం వడ్డే ఓపెన్ జయంతి కూడా చేశాం. ఏం చేశారు ప్రజలకు చెప్తాను నేను. జగన్ అవినీతి పరుడు అని సిబిఐ ఈడీలే కాదు, స్వయంగా ఆయన చెల్లి షర్మిల కూడా ఇదే మాట చెప్పింది. ఓబులాపురం మైనింగ్ కేసులో గాలి పాపం పండింది. ఏ రోజు ఒకరోజు నీ పాపం కూడా పండుతుంది. సార్ దగ్గరలో వచ్చింది అది కూడా. మేము చేసేది ఏం లేదు. రాజకీయ దురుచితం మనకు లేదు. నీవు చేసిన కర్మ నువ్వు అనుభవించాలి, నువ్వు చేసిన కర్మ నువ్వు అనుభవించింది. గాలి జనార్దన్ రెడ్డి బెంగళూరుకి టిఫిన్కి భోజనానికి ఢిల్లీకి పోతుండే అట్లా ప్రచారం చేసిన గాలి ఈరోజు 7 సంవత్సరం మరి శిక్ష పడింది. ఎవరు చేసిన కర్మ కంపల్సరీ అనుభవం చేశారా? రేపో మాపో జగన్ బాబు కూడా పండడం ఖాయం. మళ్ళీ ఉచ్చులు పెట్టుకోవడం తథ్యం. అవినీతి ఊబిలో కూరుకుపోయిన ఈ గురువింద గింజ నాయకుడు రాజకీయ ప్రత్యర్థులపై అవినీతి బురద చల్లుతూ రాక్షసను పొందుతున్నాడు. పెంచి పోషిస్తున్న విషపత్రిక సాక్షిలో రాజకీయ ప్రత్యర్థులపై తప్పుడు రాతలు రాస్తున్నాడు. పచ్చకామలకి వాడికి లోకమెంత పచ్చగా ఉన్నట్లు స్కాములు కూడా చేసిన జగన్ రెడ్డికి అన్ని స్కాములుగా కనిపిస్తున్నాయి. 2024-25 బడ్జెట్లో ఏపీ చరిత్రలో బీసీలకు అత్యధిక నిధులు కేటాయించాం. 2024-25 ఆర్థిక సంవత్సరంలో 39,000 కోట్లు బడ్జెట్ నిధులు కేటాయించాం. బీసీఏ బిడి గ్రూపులకు వివిధ రకాల కింద బీసీ కార్పొరేషన్లకు 17,319 కోట్ల 46 లక్షలు కేటాయించాం. 2024-25లో స్వయం ఉపాధి పథకాల అమలు కొరకు 2,896 కోట్లు కేటాయించాం. బీసీఏ 286 కోట్లు, బీసీబీ 243 కోట్లు, బీసీడీ 284 కోట్లు, బీసీ 92 కోట్ల 70 లక్షలు, 72 లక్షలు. మొత్తం 896 కోట్లు ఈ సంవత్సరం 11 నెలలే బీసీలకి ఏ నుంచి డి వరకు బీసీలకి స్వయం ఉపాధి కల్పించాలని చంద్రబాబు ఆతురతతో 896 కోట్లు కేటాయించాం. 26లో బడ్జెట్లో బీసీలకి చరిత్రలో ఏనో విధంగా 48 కోట్లు కేటాయించాం. 48 కోట్లు కేటాయించాం. అందులో బీసీ కార్పొరేషన్కు 23,250 కోట్ల 79 లక్షలు మంజూరు చేశాం 2025-26 బడ్జెట్లో. మేము ఇప్పటి వరకు సాధించిన విజయాలు చెప్పుకుంటూ వస్తే స్వర్ణకారులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేశాం. బీసీల మనోభావాలను గుర్తిస్తూ వడ్డే ఓబన్న వంటి మహనీయులు జయంతులు అధికంగా నిర్వహించాం. చట్టసభలో బీసీలకు 33% రిజర్వేషన్లు కల్పించేందుకు ససంలో తీర్మానం చేశాం. చేసి కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపడం జరిగింది. బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం ఏర్పాటుకు అడుగులు వేయడమైంది. ఆ రోజు మేము బీసీలకి ప్రత్యేక రక్షణ చట్టం ఏర్పాటు చేశామని చెప్పాను. ఈ రోజు కూడా దాన్ని అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం కూడా చేయడం జరిగింది. నామినేట్ పోస్టులో బీసీలకి 34% రిజర్వేషన్ కల్పించడాన్ని చర్యలు తీసుకోవడమైనది. 30 బీసీలకి నామినేట్ పోస్టులో 34% ఖచ్చితంగా ఇవ్వాలని నిర్ణయించాం. స్థానిక సంస్థలకు కూడా బీసీలకు 34% రిజర్వేషన్ కల్పించడానికి చర్యలు తీసుకోబోయినది. గత ప్రభుత్వం ఈ విషయంలో వైఫల్యం తెచ్చి 34% రిజర్వేషన్ను కాపాడలేకపోయింది. గత ప్రభుత్వంలో బీసీలకే అన్యాయం జరిగింది స్థానిక సంస్థలు, అందుకు తెలుస్తున్నాం. అది సివిల్ సర్వీస్ కోచింగ్ కొరకు విజయవాడలో గొల్లపూడిలో ప్రత్యేక బీసీ స్టడీ సర్కిల్ను ఏర్పాటు చేసి 100 మంది విద్యార్థులకు ఉచితంగా శిక్షణ కల్పిస్తున్నాం. నేను కూడా పోయాను ఆ రోజు, నేను స్టార్ట్ చేశాను. విజయవాడలో బీసీ భవన్ గొల్లపూడి మా ఆఫీసులోనే పైన వేసి పెట్టి ఆ పిల్లకి ఎట్లా ఉందో అంత 100 మంది సివిల్ సర్వీస్ చేసే పిల్లలకి సర్వీస్ ఇది కోచింగ్ కూడా ఇస్తున్నాం. ద్వారా 5,720 మందికి జిల్లాకు 220 చొప్పున ఉచిత శిక్షణ అందించాం.
మెగా డిఎస్సి 16,347 పోస్టుల్లో ప్రతి జిల్లాలో బీసీ స్టడీ సర్కిల్ ద్వారా 5,720 మందికి ప్రతి జిల్లాకు 220 మంది చొప్పున ఉచిత శిక్షణ ఇస్తున్నాం. ఎక్కువ శాతం పాస్ కావాలని. యా ప్రభుత్వం ఎప్పుడు చేయలేదు, ఎప్పుడు చేయలేదు. 2 నెలలు, నెలకు 15 ఖర్చు పెట్టి 2 నెలలు బీసీలకి ట్రైనింగ్ ఇస్తున్నారు. శిక్షణ పొందుతున్న విద్యార్థులకు ఒక్కొక్కరికి 2 నెలల పాటు 1500 స్టైఫండ్, 1000 రూపాయల స్టడీ మెటీరియల్ కొనుగోలుకు శిక్షణ కాలంలో ఒకసారి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది.